ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కొంటున్న సమస్యల మీద పరిష్కారం కొరకు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా కలెక్టర్ గారు స్పందించి ప్రభుత్వానికి రెఫర్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఈరోజు అధికారం చేపట్టి సంవత్సర కాలం పూర్తయినా కూడా దివ్యాంగుల జీవితాల్లో ఎటువంటి వెలుగులు, వారి యొక్క సంక్షేమాభివృద్ధిలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండేటువంటి నానుడిగా ఈరోజు దివ్యాంగుల పరిస్థితి చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల సమస్యలతో దివ్యాంగులు సతమతం అవుతుంటే దున్నపోతు మీద వర్షం కురిసినట్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ అన్ని రంగాల్లో కూడా సంక్షేమాన్ని గాలికి వదిలేసి వ్యక్తిగత పరిపాలన చేసుకుంటున్నారు తప్ప వాస్తవికంగా దివ్యాంగుల పట్ల సానుకూలంగా సమస్యల పట్ల చొరవ చూపట్లేదనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ కూటమి ప్రభుత్వం 3 ప్రభుత్వాలు ఉన్నాయి. ఏ ఒక్క ప్రభుత్వం అయినా చిత్తశుద్ధితో దివ్యాంగుల యొక్క సంక్షేమం పట్ల సమీక్షా సమావేశం ఉన్న ఈ సంవత్సర కాలంలో జరిపిందా అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. వారి యొక్క పరిపాలన వ్యక్తిగతమే తప్ప అన్ని వ్యవస్థల్లో ఉండేటువంటి సంక్షేమ అభివృద్ధి కొరకు ఏ ఒక్క క్షణం కూడా సమయం ఇచ్చి వెచ్చించడం లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను తెలుగుదేశం ప్రభుత్వాన్ని అయితేనేమి, జనసేన ప్రభుత్వాన్ని అయితేనేమి, బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, ఏ ఒక్కరు కూడా ఈ సంవత్సర కాలంలో ఒక్క గంటైనా దివ్యాంగుల సంక్షేమం మీద దృష్టి పెట్టారా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. అనేక సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే 2 సంవత్సరాల కాలంగా బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ కాక ఈరోజు దివ్యాంగ నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. అలాగే వివిధ ప్రభుత్వ శాఖల్లో అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ బేస్ ఉన్నటువంటి నా దివ్యాంగ సోదరులందరూ కూడా ఈరోజు పర్మనెంట్ చేస్తారనేటువంటి ఆశతో ఎదురు చూసేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. మేము అన్ని జిల్లాలలో, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో డిఎల్సి సమావేశాన్ని దివ్యాంగ సంఘ నాయకులతో పెట్టి, కలెక్టర్ గారు చైర్మన్గా పెట్టి ఆయా జిల్లాల్లో ఉండేటువంటి దివ్యాంగుల సమస్యలు పరిష్కరించమని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ అన్ని రంగాల్లో దివ్యాంగుల యొక్క సంక్షేమం, వారి యొక్క అభివృద్ధిని నిమ్మకు నీరు ఎత్తినట్లుగా వ్యవహరిస్తుంది కనుక ఈ కూటమి ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే మొదటిగా దివ్యాంగుల సమాజానికి సహాయం చేయవలసిందిగా కోరుతూ, భవిష్యత్తులో ఇటువంటి కాలయాపన చేస్తే మాత్రం మరిన్ని సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరొకసారి దివ్యాంగుల యొక్క సత్తా చూపించాల్సినటువంటి సందర్భం త్వరలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. Avula Nagendra, సర్లే బాధ్యత ఇంకా రాలే అధ్యక్షుడు.